Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. చూడండి, సమూయేలు గ్రంథం 2వ గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను. హల్లెలూయా. మందసము గిత్తీయుడైనటువంటి ఓబేదెదోము ఇంట్లో ఉండగా 3 నెలలు ఆ ఓబేదెదోము ఇంట్లో మందసము ఉండగా ఓబేదెదోము ఇంటి వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాడండి. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఆ వ్యత్యాసాన్ని గమనించారు. ఈ మందసం తన ఇంటిలో ఉండక మునుపు వారి జీవితం ఎలాగ ఉంది, ఈ మందసం 3 నెలలు వాళ్ళ గృహంలో ఉన్నప్పుడు వాళ్ళ జీవితం ఎలాగ ఉందో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గ్రహించి ఆ నోట ఆ నోట ఆ నోట వారు పలుకుతూ ఒకరినొకరు చెప్పుకుంటూ దావీదు దాకా వెళ్ళిందనమాట ఆ సమాచారం. మరి ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడింది. 3 నెలలు, ఆ 3 నెలలు మందసం ఆ గృహంలో ఉంటే ఆశీర్వదించబడిందని దావీదుకి ఆ సమాచారం తెలియచేయబడినప్పుడు మరలా దావీదు ఆ సరైనటువంటి విధానంలో ఆ దేవుడు ఎలాగా ఏ మార్గాన్ని నిర్ణయించారో ఆ మార్గంలో నుండి ఆ యొక్క మందసాన్ని తన ఇంటికి తెచ్చుకోవడానికి బయలుదేరి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అంతకుముందు మరి దేవుడు ఏ క్రమం అయితే పెట్టాడో మరి యాజకులే దాన్ని మోయవలసి ఉందైతే మరి వారు సంతోషంతో ఏం చేశారంటే మొదట మరి ఒక కొత్త బండిని కట్టించి ఏదో కొత్తగా చేయాలని వారు చేశారు. అప్పుడు అది చాలా ప్రమాదానికి దారితీసింది. ఆ ఎడ్ల బండి ఆ ఎత్తు పల్లాల మీద వెళుతూ ఉంటే రాయి తగిలి మరి ఆ మందసం పడిపోతుంటే ఒక ఆయన ఆ మందసాన్ని పట్టుకున్నప్పుడు వెంటనే అక్కడ చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. చాలా పరిశుద్ధత, చాలా పవిత్రత కావాలండి. ఒక ప్రణాళికని, ఒక నియమాన్ని దేవుడు ఆ దినాల్లో మరి ఉంచాడు. ఈనాడైతే మరి అంతగా కొన్ని ఆచారాలు, ఒక క్రమ పద్ధతులు అలాగా ఆయన చూడడం లేదు, కానీ మన హృదయాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. మనందరి కుటుంబాల్లో మందసము ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మందసము అంటే ఆధ్యాత్మికంగా మనం చూస్తే దేవుని వాక్యము అని అర్థం అండి. ఈనాడు ఎంతో మందికి దేవుని వాక్యం అందజేయబడుతూ ఉంది. ఇదివరకు దినాల్లో అయితే అంతగా మరి ఎంతగా సేవకులు ప్రయాసపడుతున్నా తక్కువగా ప్రజల దగ్గరికి దేవుని వాక్యం వెళ్ళేదండి. అలాగా వాక్యాన్ని తీసుకువెళ్ళడానికి చాలా వాళ్ళు ప్రయాసపడుతూ ఉండేవాళ్ళు. ఆనాటి దినాల్లో ఒక రేడియో ద్వారా కొన్నిసార్లు కొద్ది సమయం మాత్రమే ఎక్కడో ఉండి వారు వాక్యాన్ని చెప్తూ ఉంటే ఆ రేడియోల ద్వారా వాక్యాన్ని అందించినటువంటి ప్రయాసపడినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి నా చిన్నప్పుడు కూడా మా మమ్మీ ఆ రేడియోలో ఆర్ఆర్కే మూర్తి గారి వాక్యం వస్తూ ఉంటే మా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆ సమయానికి పిలిచి ఆ రేడియోని బయటికి తీసుకొచ్చి కూర్చోబెట్టి అందరికీ వినిపించేదండి ఆ వాక్యం. ఆనాటి దినాల్లో తక్కువగా వాక్యం వినిపిస్తూ ఉండేది, తక్కువగా ప్రజల దగ్గరికి వస్తూ ఉండేది. ఒక సంఘటన కూడా చూశాను. ఒక గొప్ప సేవకుడైతే మరి ఆయన కొద్ది సమయమే ఆ టైం దొరికిందంట ఆ రేడియోలో వాక్యాన్ని అందించడానికి. అయితే వాళ్ళంతా ఒక టీమ్గా ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఉండి ఆ పరిచర్యలన్నీ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే అక్కడ ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది. ఆ కరెంట్ దగ్గర ఏదో ప్రాబ్లం వచ్చి మరి ఆ వైర్ ఏదో కనెక్షన్ కనుక ఆగిపోతే ఆ కొద్ది సమయం ఆ రేడియోలో ఆ సేవకుని మాటలు ఎన్నో వేల లక్షల మంది వింటున్నారు. ఇప్పుడు దీనివల్ల కనెక్షన్ ఆగిపోతే మరి ఆ ప్రసంగం ఆగిపోయింది, అందరికీ అందజేయబడదని ఆ మధ్యలో ఎంతోమంది టీమ్గా ఉండి సహకరిస్తున్నారు కదా, వాళ్ళలో ఒక సేవకుడు, ఒక సహకారి వెళ్ళి ఆ కట్ అయిపోతున్నటువంటి ఆ వైర్ కనెక్షన్ని తన శరీరం ద్వారా కరెంటు పాస్ అయ్యేలాగా కొద్దిసేపు అలాగా చేసి ఆ తర్వాత మరణించాడండి. ఆ తర్వాత ఎక్కడున్నాడో ఆ సేవకుడని వెతికి చూసినప్పుడు చనిపోయినట్లుగా వాళ్ళు గుర్తించారు. చూడండి, సేవకులు ఎంతో మంది మరి ప్రజల దగ్గరికి ఈ వాక్యం వెళ్ళాలని, ప్రతి ఒక్కరు దీవించబడాలని, ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడాలని ఎంతో మంది సేవకులు కష్టపడ్డారు. ఇప్పటికీ కూడా కష్టపడుతూ ఉన్నారు. వారు వాటి కోసం అవసరమైతే వాళ్ళ ప్రాణాలు కూడా మరి త్యాగం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రాణాలు సహితం లెక్క చేయకుండా సత్యమేంటో తెలుసుకుంటే, సత్యాన్ని అనుసరిస్తూ ఉంటే ప్రజలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారని అని కొద్ది రోజులుగా మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అని ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు కూడా మరి ఎంతగా సత్యాన్ని ప్రకటిస్తూ అనేకులకి సత్యం తెలియచేయబడాలని ఎంత ప్రయాసపడ్డారో. మరి ఆ సేవకులు దేవుని సేవ కోసం, వాక్యం కోసం, సత్యాన్ని ప్రజలు తెలుసుకోవటం కోసం అవసరమైతే తను ఇలాంటి పరిచర్య చేస్తూ ఉన్నారు కాబట్టి ఎప్పటికైనా నాకు ప్రాణ హాని ఉంది అని తెలుసుకొని కూడా మరి ఈ లోకంలో సుఖవంతమైన మంచి జీవితం ఉంది కదండి, తను తన ఫ్యామిలీ ఒక మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు. కానీ అన్నిటికన్నా ముఖ్యం ఆ దేవుడే ముఖ్యం. ఆ దేవుని రాజ్యం విస్తరించబడ్డం, ప్రతి ఒక్కరు కూడా రాజ్యంలోకి చేర్చబడ్డం ముఖ్యమని ఆయన ఎంతో శ్రమ పడినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈనాడు చాలా విరివిగా సేవ జరిగించబడుతూ ఉన్నది. చాలా చక్కగా వాక్యాన్ని ప్రతి కుటుంబంలోకి, మందిరాల్లో కూడా మరి క్రమాలు, అనేక క్రమాలు ఏర్పాటు చేస్తూ మందిరాల్లో కూడా చక్కని మాటలు వినిపించబడుతూ ఉన్నాయి. ఆ తర్వాత మరి మందిరాలకు వెళ్ళాలంటే కూడా చాలా ప్రయాసపడేవారు, చాలా దూరం వెళ్ళాల్సినటువంటి అవసరత ఉండేది, చాలా అనుకూలత లేని పరిస్థితులు. కానీ ఈనాడైతే అనుకూలతలోనే దగ్గరలోనే ఎన్నో మందిరాలు, మరి ఎన్నో సహవాసాలు దేవుడు ప్రేమించి ఇస్తూ ఉంటే మరి వాటన్నిటిని సద్వినియోగం చేసుకోకుండా ఆ వాక్యాన్ని ఏం చేస్తున్నామంటే కోల్పోతూ ఉన్నాం. తద్వారా ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నాం. ఆ వాక్యం దేవుడు దగ్గరగా తీసుకొచ్చాడు. మందిరాల్లో అనేక కూడికల ద్వారా, క్రమాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు, తెలియజేస్తూ ఉన్నాడు. మన గృహాల్లో మరి టీవీల ద్వారా, ఫోన్ల ద్వారా, మరి ఎన్నో మార్గాల ద్వారా దేవుడు వాక్యాన్ని మనకి అందజేస్తూ ఉన్నాడండి. పరిశుద్ధ గ్రంథాన్ని మనకిచ్చాడు. మనం చదువుతూ ఉంటే మనతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఓబేదెదోము ఇంటిలో మందసం ఉంది కాబట్టి ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. కొంతమంది అనుకుంటారు, అయ్యో ఆ మందసం ఏదో నాకు కూడా దొరికితే బాగుండు, నేను కూడా మందసాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను, ఆశీర్వదించబడతానని కొంతమంది తెలియక అనుకుంటూ ఉండొచ్చండి. ఆ మందసం అంటే వాక్యమే, నీ చేతిలోనే ఉంది, నీ దగ్గరగానే ఉంది. దాన్ని నువ్వే ఎలాగా స్వీకరించాలో, ఎలాగ చేర్చుకోవాలో, ఎలాగ అనుసరించాలో తెలుసుకొనగలిగితే ఆ వాక్యాన్ని బట్టి, ఆ మందసాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడండి. కొంతమంది గృహాల్లో ఆ వాక్యం ఉంటది కానీ వారి హృదయాల్లో ఉండదు, వారి జీవితాల్లో ఉండదండి. మరి ఆ కాసేపు భక్తి చేసినంతసేపు భక్తి చేస్తూ ఉంటారు, మరలా ఆ తర్వాత వారి ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అప్పుడు వాక్యం వారి హృదయాల్లో ఉన్నట్లు కాదు. ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా వాక్యం ఎలాగ చెప్తూ ఉన్నదో అలాగా వాక్యాన్ని అనుసరించి జీవించేటువంటి విధానం. పౌలు గారు సౌలు గారు ఉన్నప్పుడు అతని జీవిత శైలి ఎలాగ ఉందంటే అందరినీ బాధ పెట్టేదిగా, ఇబ్బంది పెట్టేదిగా ఉంది. ఎప్పుడైతే వాక్యాన్ని తన హృదయంలో చేర్చుకున్నాడో చాలా గొప్ప మాట అంటాడండి, ఎన్నో మేము ఇరికించబడ్డాము కానీ మేమేమి త్రోవల తెలియనటువంటి వారము కాదు, మేము అపాయంలో ఉన్నా కూడా మేమేం ఉపాయం లేని వారం కాదు అని అంటూ శ్రమల్లో కూడా మరి ఎక్కడా కూడా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినట్లుగా, మాకు మార్గం ఉంది, మేము శ్రమలో ఉన్న తప్పించబడతాం, అపాయం ఉన్న ఉపాయాలు మాకు ఉన్నాయి, ఈ అపాయాల నుంచి మేము ఎలాగ తప్పించబడాలో ఉపాయం కూడా మా దగ్గర ఉందని ఇలాగా దేవునికి ఇష్టంగా, దేవునికి అనుకూలంగా తన మనస్సుని తిప్పుకొని ఎక్కడా కూడా ఆయన నిందించినట్లుగా, దూషించినట్లుగా ఎన్నో పరిస్థితులు గుండా వెళ్ళినప్పటికీ కూడా వాక్యాన్ని ఎక్కడ విడిచిపెట్టకుండా వాక్యాన్ని అనుసరించి జీవించారండి. కాబట్టి ఎంతో గొప్ప పరిచర్య జరిగించగలిగారు. ఆయన వెళ్తూ ఉంటే మరి ఎంతో మంది రక్షించబడినట్లుగా, ఆయన సువార్త విని ఎంతో మంది రక్షించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి మనం మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మన గృహాల్లో వాక్యం ఉండాలి. ఆ తర్వాత మన జీవితాల్లో కూడా వాక్యం ఉండాలి. మన బిడ్డల జీవితాల్లో కూడా వాక్యం ఉండాలి. అది కూడా ఒక చక్కని విధానంలో, ఒక క్రమమైన భయభక్తులు కలిగినటువంటి విధానంలో ఆ వాక్యాన్ని చేర్చుకునే వారంగా ఉండాలి. కాబట్టి ఏ గృహంలో వాక్యం ఉంటుందో, ఏ కుటుంబాల్లో, ఏ వ్యక్తిగత జీవితాల్లో వాక్యం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఆశీర్వదించబడతారు. ఆ ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించగలుగుతారండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తించగలుగుతూ ఉంటారు. కేవలం మనకు మనమే చెప్పుకోవడమే కాదు, కానీ మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారంట. ఈ యొక్క ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడ్డం అందరూ కూడా గ్రహించారండి. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని అతని కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొని వచ్చెను. హల్లెలూయా. ఎప్పుడైతే దావీదునికి గ్రహింపు కలిగిందో, దావీదునికి ఆలోచన వచ్చిందో, ఎప్పుడైతే అందరి ద్వారా విన్నాడో, వెంటనే ఆ మందిరం అక్కడ ఉండడం వలన యెహోవా మందసం అక్కడ ఉండడం వలన యెహోవా ఆశీర్వదించాడు, యెహోవా ఆశీర్వదించాడు అని విన్నప్పుడు ఉత్సాహంతో వెళ్ళిపోయాడండి దావీదు ఆ మందసాన్ని తెచ్చుకోవడానికి. ఈ వాక్యం వింటున్నటువంటి నీతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేని ద్వారా నువ్వు ఆశీర్వదించబడతావో, వాక్యము ఎలాగ నీ హృదయంలో చేర్చుకుంటే, ఎలాగ నీ ఇంట్లోకి చేర్చుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు దావీదుకి తెలియజేశాడు, ఇప్పుడు నీకు కూడా దేవుడు తెలియజేస్తూ ఉండగా దావీదైతే ఉత్సాహంతో, ఉత్సవంతో ఆ మందసాన్ని తెచ్చుకున్నాడండి. మరి నీవు ఏ స్థితిలో, ఏ విధానంలో ఈ మాటను నువ్వు అంగీకరిస్తున్నావు? సంతోషంతో, ఆనందంతో కనుక ఈ మాటలు నువ్వు స్వీకరించి వాక్యాన్ని నువ్వు కూడా దావీదు ఎలాగా మందసాన్ని చేర్చుకున్నాడో అలాగే ఆ వాక్యమును నువ్వు చేర్చుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు దావీదును ఆశీర్వదించినట్లుగా నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా. కదా దావీదు వాక్యాన్ని చేర్చుకున్నాడు. మరి 119వ కీర్తనలో అయితే ఎన్నో వచనాలు వాక్యమును గురించి, తన ధ్యానమును గురించి, దానిలో ఉన్నటువంటి గొప్పతనం గురించి ఒక రచన రచించాడండి. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం అంతట్లో కూడా దేవుని వాక్యాన్ని గురించే రాయబడ జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దాని యొక్క ప్రాధాన్యతను గుర్తెరిగి దావీదు ఎలాగా స్వీకరించి ఆశీర్వదించబడ్డాడో, ఓబేదెదోము ఎలాగా తన గృహంలో 3 నెలలు ఉంటేనే అంత ఆశీర్వాదం కలిగిందండి. అంత ఆశీర్వాదం కలిగింది. 3 నెలల్లోనే తన పరిస్థితే మారిపోయింది, తన స్థితిగతులే మారిపోయింది. కాబట్టి మనం కూడా అలాగ ఆశీర్వదించబడడానికి దేవుని వాక్యాన్ని మన కుటుంబాల్లో చేర్చుకుందాం, మన గృహాల్లో ఉంచుకుందాం, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా వాక్యాన్ని చేర్చుకుందాం. తద్వారా దేవుని కృప పొందుకుందాం. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి ఓబేదెదోము అయా మందసాన్ని నాయన 3 నెలలు ఇంట్లో పెట్టుకుంటే ఎంతో ఆశీర్వాదం కలిగింది. మరి దావీదు ఆ సంగతి తెలిసినప్పుడు మందసమును తన గృహంలోకి తీసుకొచ్చుకున్నాడు ప్రభా. అలాగే మేము కూడా ఈ వాక్యమును మేము మా యొక్క కుటుంబాల్లోకి, మా వ్యక్తిగత జీవితాల్లోకి చేర్చుకొని ఆ యొక్క ఓబేదెదోము దావీదు ఎలాగ ఆశీర్వదించబడ్డాడో అలాగే మేము మా కుటుంబాలు ఆశీర్వదించబడడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని వారి కుటుంబంలోకి చేర్చుకోవడానికి ఇప్పుడే ప్రతి ఒక్కరిలో ఆసక్తిని పుట్టించి నడిపించమని, 10th class రాసిన బిడ్డలందరికీ పరీక్షలు మీరు తోడుగుండి నడిపించినందులకై కృతజ్ఞతాస్తుతులు మీకు తెలియజేస్తూ, ఇంకా చదువుతున్న బిడ్డలందరికీ కూడా మీరే తోడుగా ఉండి నడిపించి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తినిచ్చి ప్రతి ఎగ్జామ్లో మంచి ఫలితాలు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.